Audio Jungle.
ఈ రాష్ట్రానికి, ముఖ్యంగా మనకు విశేషమైన రోజే. కారణం, ఒక యువకుడు అనేక రకాల కష్టాలను ఓర్చి కొన్ని రాజకీయ పార్టీల యొక్క కుట్రకు బలి అయి సుదీర్ఘమైనటువంటి కాలాన్ని జైలులో గడిపి పార్టీ ఒకసారి గెలవకపోయినప్పటికి కూడా మొక్కబోని ఆత్మవిశ్వాసంతో, అచంచలమైనటువంటి పట్టుదలతో, ఓర్పును కలిగిన నాయకుడిగా దీక్షను పూని ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చెయ్యాలి, నూతన తరం పరిపాలన కొనసాగించాలి, విప్లవాత్మకమైనటువంటి మార్పులు ఈ రాష్ట్రంలో ప్రజలకు అందించాలి అన్న దీక్షతో చేపట్టినటువంటి యాత్ర ప్రజా సంకల్ప యాత్ర. అందుకే ఆ పాదయాత్ర ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే ఒక సువర్ణాక్షరాలతో లిఖించబడుతుందన్నది నా సంపూర్ణమైనటువంటి విశ్వాసం. మీరు గమనించే ఉంటారు, నిన్న మొన్న కూడా టీవీలలో చూసి ఉంటారు మీరు. మన నాయకుడు ప్రజా సంకల్ప యాత్ర చేసినప్పుడు దాని జనమనాలను లేకుంటే ఈ భూమాత ప్రసవించిందనాల్లో మరి రాజకీయ వర్గాలు విశ్లేషకులే చెప్పాలా. ఆకాశం ఈనిందా భూమి పగిలిందా అంటారు కదా, ఆ నేపథ్యాన జరిగింది మన నాయకుని యొక్క ప్రజా సంకల్ప యాత్ర. అట్టి ప్రజా సంకల్ప యాత్ర ఇడుపులపాయ దగ్గర ప్రారంభమై ఇచ్ఛాపురం వరకు కొనసాగింది. ఈ మోటు నుంచి ఆ మోటుకు పోయింది. 3648 కిలోమీటర్ల సుదీర్ఘమైన పాదయాత్ర. కరెక్ట్గా ఇదే రోజే 2019 జనవరి 9వ తారీఖున ఇచ్ఛాపురంలో ప్రజా సంకల్ప యాత్రను ముగించడం జరిగింది, సంపూర్ణం చేయడం జరిగింది. ఒక గొప్ప స్మారక చిహ్నాన్ని అక్కడ ఏర్పాటు చేసి, ఒక గొప్ప బహిరంగ సభను ఏర్పాటు చేసి, రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులతో గొప్ప సమావేశాన్ని నిర్వహించి, ఆ సమావేశం మామూలు సమావేశం కాదు, ఈ రాష్ట్రానికి దశను దిశను నిర్దేశించే సభగా ఆ రోజు జరిగింది. మన ఐకమత్యంగా మనం ఉండాల్సిన అవసరం ఉంది. మనలో ఎక్కడైనా చిన్న పెద్ద పొరపచ్చ భేదాల అభిప్రాయాలుంటే వాటిని పక్కన పెట్టాల్సిన అవసరం ఉంది. కలిసిమెలిసి ఐకమత్యంగా మన జెండాను గెలిపించుకోవడానికి కోసం గట్టి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక 10 రోజుల్లో, 15 రోజుల్లో మనం కూడా అంతేలే, ఒక 15 రోజులు, 20 రోజులు. ఈరోజు 10వ తారీఖు, మ్యాక్సిమం 20 రోజులు. 20 రోజుల తర్వాత ఒక సుముహూర్తాన మనం కూడా రామేశ్వరంలో రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ప్రార్థన చేసి అక్కడి నుంచి మనం కూడా ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తాం మరొక 20 రోజుల్లో. అందరూ మన పార్టీ వాళ్ళు కోరినట్టు నేను ఏ పాత ఇంట్లో అయితే ఎస్బీఐ కాలనీలో ఉన్నానో అక్కడి నుంచే ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించాలని కోరడం చేత ఆ ఇంటిని కూడా పడగొట్టేసి మళ్ళీ కొత్త ఇల్లు అక్కడ కట్టినాం. ఈ నెల 21వ తారీఖున ఆ ఇంట్లో మళ్ళీ చేరబోతా ఉన్నాం. ఆ ఇంట్లో చేరిన తర్వాత అక్కడి నుంచే ఎన్నికల ప్రచారాన్ని రామేశ్వరం నుంచి మళ్ళా ఈశ్వరుని దగ్గర ప్రార్థన చేసి మరొక 20 రోజుల్లో మనం ప్రారంభిస్తాం. ఈ 20 రోజుల లోపల ఇంకా ఎక్కడెక్కడైనా మనకు ఉండబడిన చిన్న చితకా సమస్యలు కానీ, బూత్ ఏజెంట్లు కానీ, బూత్ యొక్క కన్వీనర్స్ కానీ, మన కార్యకర్తలు కానీ, ఇంకా గ్రామాలలో మనం చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు ఇన్కంప్లీట్ ఉండేవి కానీ, ఎక్కడైనా మన వాళ్ళలో ఏదైనా అవసరాలు కానీ, ఇవన్నీ కూడా 20 రోజుల్లో కంప్లీట్ చేసుకొని ఫుల్ ఫ్లెడ్జ్గా పూర్తి శక్తిని సంతరించుకొని పూర్తి ఆత్మవిశ్వాసంతో మరొక 20 రోజుల్లో మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా గెలుపు కోసం ప్రచారానికి ప్రారంభించే నాటికి మీరు కూడా మీ వ్యక్తిగతమైన పనులన్నింటినీ పూర్తి చేసుకొని ప్రచారానికి సంసిద్ధంగా ఉండాలని, జరగబోయే 2 నెలల సంగ్రామానికి మనందరం సమాయత్తమై ఉండాలని చెప్పి పెద్దలు చెప్పినట్టు ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో 50,000కు పైచిలుకు ఓట్లతోనే మనం గెలవడానికి ప్రయత్నం చేయాలా. కారణం, మన ప్రత్యర్థులు మన పట్ల మాట్లాడినటువంటి అవహేళన కావచ్చు, అబద్ధాలు కావచ్చు, అసత్య ఆరోపణలు కావచ్చు, అన్నిటికీ సమాధానం ప్రజాక్షేత్రంలో ప్రజలు మా వైపే ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వైపే ఉన్నారని సత్యాన్ని ఒక్కసారి వారికి తెలియజేసేదానికోసం గట్టి ప్రయత్నం చేసి 50,000కు పైన మెజార్టీతో మనం గెలవడానికి ప్రయత్నం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు.